శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి గొప్ప దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, దినమంతా మాకు తోడుగా ఉండి పగలంతా కూడా మమ్మల్ని కాపాడిన దేవ, మమ్మల్ని నడిపించిన దేవ, మాకు కావలసినటువంటి సమయానుకూలమైనటువంటి ఆలోచనను, సమయానుకూలమైనటువంటి సహాయంను, సమయానుకూలమైనటువంటి ప్రతి విధమైనటువంటి తలంపును, జ్ఞానమును ఇచ్చి మమ్మను చక్కగా నడిపించి జయప్రదంగా ఈ దినాన్ని ముగించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. తండ్రి అయిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, మమ్మల్ని క్షేమంగా మా గృహాలకు చేర్చినందుకు నీకు వందనములు తండ్రి. మేము ఇంటిలో మా కుటుంబ సభ్యులతో కలిసి సంతోషించడానికి మీరు భాగ్యం ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, తిరిగి ఈ దినం కూడా నాయన మేము ఇరవై ఒకటవ కీర్తనలోని మూడవ వచనంను జ్ఞాపకం చేసుకుంటున్నాము. రెండవ వచనంలో ప్రభా మీరు చెప్పినట్లుగా నాయన నీవు ప్రా మా ప్రార్థనలు మానక అంగీకరిస్తున్నటువంటి దేవుడవు తండ్రి. ప్రభా, దావీదు ఈ కీర్తనను ఇరవైవ కీర్తనకు అనుగుణంగా కంటిన్యూస్గా కంటిన్యూటీగా ఉన్నట్లుగా ఉన్న ఈ కీర్తనలో ప్రభా అతడు నీ సన్నిధిలో నాయన నీవు తనను ప్రేమించి తనకు ఏ విధంగా మేలులు అనుగ్రహించినావో చెప్తుంటుండగా నాయన నీకు వందనాలు. అవును ప్రభా, అతడు నీ యొక్క బలమును అనుభవించినటువంటి వాడు, నీ యొక్క ప్రేమను అనుభవించినటువంటి వాడు, నీ యొక్క సహాయమును అనుభవించినటువంటి వాడు. ఆపత్కాలంలో నీవు అతనికి ఏ విధంగా సహాయం చేశావో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. రుచి చూసి ఎరిగినటువంటి వాడు మా తండ్రి. అందుని బట్టే నాయన దావీదు ఎంత గొప్పగా తనను గురించి తానే రాసుకుంటున్నాడు. ప్రభా, ఈ దినము ఆ వాక్యంలో నాయన శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు అన్న మాటతో తండ్రి తనకు తాను నాయన తనకు చెప్పుకుంటూ ఉన్నాడు. దేవా, ఎంత గొప్ప సంగతి నాయన, అతనికి ఉన్నటువంటి ఆ విశ్వాసము మాకు అనుగ్రహించండి. అవును ప్రభా, నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావనే జ్ఞానము మాకు ఎప్పుడు ఉంటుంది అంటే ఎప్పుడైతే మేము సన్నిహిత సంబంధం నీతో కలిగి ఉంటామో అప్పుడే ఆ విధమైనటువంటి ఆ ఆ అనుభవాన్ని మేము కలిగి ఉంటాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఈ యొక్క వాక్యము నాయన దావీదు కాకుండా అతని యొక్క సంఘస్థులు అంటే తన యొక్క జ తన యొక్క ప్రజలు కూడా చెప్తున్నట్లుగా కొంతమంది చెప్తుంటున్నారు. మా ప్రభా, ఏది ఏమైనప్పటికీ తండ్రి దావీదుని గురించి రాసినటువంటి ఈ కీర్తనను బట్టి నీకు వందనాలు ప్రభానైనా. మరి దావీదు హృదయానుసారుడుగా ఉండినందుకు ప్రభా అతనికి మీరెంతగానో ఆశీర్వాదములు ఇచ్చారు. మా ప్రభా, మేము కూడా అలాంటి ఆశీర్వాదములు పొందుకోవాలంటే మేము కూడా నీ చిత్తానుసారులమై ఉండాలని మేము కోరుతున్నాం ప్రభా. మేము ఆ విధంగా ఉండడానికి మాకు కృప చూపించండి మా ప్రభా తండ్రి. శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదములు మీరు ఇస్తారు నాయన. ఆ గొప్ప దీవెనలు మా ప్రభా, గొప్ప దీవెనలు మీరు అనుగ్రహిస్తారు. శ్రేయస్కరమైనవి తండ్రి, ఎంతో మేలైనవి మా ప్రభా. అలాంటి ఆశీర్వాదాలతో తండ్రి మేము నీ సన్నిధికి వచ్చినప్పుడు మీరు ఆ ఆశీర్వాదములతో మీరు మమ్మల్ని ఎదుర్కొంటున్నారని మేము ఎంతగానో స్తుతిస్తున్నాము. అంతేకాదు ప్రభా, అప అపరంజి కిరీటము నీవు మాకు అనుగ్రహిస్తున్నావు తండ్రి. దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఓ ప్రభా నాయన, అపరంజి కిరీటము కిరీటము ఎప్పుడు కూడా మరి విజయానికి సూచనగా ఉంటుండగా నాయన మేము ఆ విజయాన్ని మేము పొందుకుంటామని విశ్వాసంతో నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మాకు ఆ కనిపించినటువంటి ఆ కిరీటము తండ్రి మాకు కనిపించదు, కానీ మీరు ఆ విధమైనటువంటి కిరీటాన్ని మీరు మా తలల మీద ఉంచుతున్నారు. అందుని బట్టి నీకు స్తోత్రములు. ఈ దినమంతా మమ్మల్ని ఇంత జయప్రదంగా నడిపించినందుకు స్తోత్రములు. మా జీవితాలలో మీరు చేసినటువంటి ప్రతి మేలును బట్టి నీకు వందనములు మా ప్రభా తండ్రి. ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి వచ్చినప్పుడు తండ్రి తీర్పు దినాన మేము కూడా అలాంటి జీవ కిరీటాన్ని పొందుకుంటాము మా ప్రభా తండ్రి. ఈ లోకంలో ఉన్న సమయంలో తండ్రి మేము మంచివారుగా మంచి మంచి జీవితం జీవించినట్లయితే ప్రభా మేము ఒక దినమున తండ్రి తప్పకుండా ఒక కిరీటాన్ని నీ దగ్గర నుంచి పొందుకుంటామని విశ్వాసంతో మేము ఎదురు చూస్తూ నిన్ను స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకు నీకు వందనములు. మేము క్షేమంగా చేరినాము ప్రభా. మరి మేము ప్రార్థించడానికి, మరి ఇంట్లో కుటుంబ ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మా జీవితాలలో ఈ దినము మేము ఎవరినైనా బాధ పెట్టి ఉంటే మాటల ద్వారా కానీ మా క్రియల ద్వారా కానీ ఎవరినైనా బాధ పెట్టి ఉంటే దయచేసి క్షమించము తండ్రి. ఇతరులు ఒకవేళ ఎవరైనా మా పట్ల చేసినటువంటి ఏదైనా ప పనులను బట్టి మేము కూడా ఒకవేళ బాధపడి ఉంటే వాళ్ళను మేము క్షమిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మాకున్నటువంటి సమస్యలన్నీ కూడా మీ దగ్గరనే చెప్పుకుంటాము. మేము ఎక్కడ కూడా గొడవ పెట్టుకోకుండా మమ్మలను సరైనటువంటి విధానంలో నడిపించండి. మా నోటిని ఎల్లప్పుడూ కూడా కాపు కాపుదలుగా మీరుండమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. నీవు మాకు ఇచ్చినటువంటి ప్రతి ఆ మేలుకరమైనటువంటి ఆ ఆలోచనలను బట్టి నాయన సమయస్ఫూర్తిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము ప్రభా. ఎవరైతే కష్టంలో ఉన్నారో వారికి నాయన క్షేమకరమైనటువంటి మాటలు మాట్లాడి వారిని ఆదరించడానికి మాకు నేర్పించమని కూడా ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినం నాయన మరి మా జీవితాలలో మీరు మాకు ఇచ్చిన విజయవంతమైన జీవితాన్ని బట్టి నీకు స్తోత్రములు. క్షేమకరమైనటువంటి ప్రయాణాలు ఇచ్చినందుకు నీకు వందనాలు. అయితే తండ్రి, ఎవరైనా ప్రభా మరి ఆకస్మికమైనటువంటి ప్రమాదానికి గురై ఉంటే ఉన్నట్లయితే వారిని తండ్రి ఇమ్మీడియట్గా వారికి ట్రీట్మెంట్ దొరికి తండ్రి సంపూర్ణంగా వారు స్వస్థపడుదురుగాక. సంపూర్ణంగానైనా వారికి చక్కటి ఆరోగ్యము కలిగి కోలుకుందురుగాక. మా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభా మీరు దయ ఉంచి నడిపించండి, స్వస్థత అనుగ్రహించండి. ముఖ్యంగా ఎవరైనా ఈ దినం ఆకస్మికమైనటువంటి అప అపాయములకు గురైనా, అనారోగ్యములకు గురైనా అలాంటి వాళ్ళని తండ్రి దయ ఉంచి మరి క్షేమంగా ఉంచండి ప్రభా. క్షేమకరమైనటువంటి ఆ ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. మా ప్రభా మరి వారికి సరైనటువంటి సదుపాయం కలిగించిన దేవానికి వందనాలు. వారికి నాయన సమయానికి వారిని హాస్పిటల్లో చేర్చినటువంటి వారిని బట్టి కూడా నీకు వందనాలు. మా తండ్రి సమయానికి సరైనటువంటి ట్రీట్మెంట్ దొరుకుతున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి ఎవరెవరైతే నాయన కృంగుదలలో ఉన్నారో అలాంటి వాళ్ళని లేవనెత్తండి. ఈ దినం నాయన ఎంతో ప్రయత్నించినా కూడా ఏ విధమైనటువంటి మార్గం తెలియక ప్రభా అప్పుల బాధతో అలాగే ఉంటూ, ఆర్థిక ఇబ్బందులతో ఉంటూ కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దయ ఉంచి మీరు తాకండి. వాళ్ళని నాయన వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కృంగుదలకు గురి కాకుండా కాపాడండి ప్రభా. విశ్వాసం అనుగ్రహించండి, నిరీక్షణ అనుగ్రహించండి తండ్రి. మరి వివాహ ప్రయత్నం చేస్తూ కూడా నాయన అలసిపోయినటువంటి వాళ్ళను తండ్రి మీరు ఓదార్చండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించి తండ్రి నిరీక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తగిన సమయంలో మీరు ప్రతి ఒక్కరికి నాయన తగిన సహాయం అనుగ్రహిస్తారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. సంతానం కొరకు కూడా నాయన ఎంతోమంది ప్రార్థిస్తుండగా మా ప్రభా తండ్రి వారి వారి యొక్క మనవులు ఆలకించు, వారిని దర్శించండి, వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి కొంతమందికి అయితే మీరు జవాబిచ్చారు నాయన, ప్రార్థించినప్పుడు తండ్రి జవాబు దొరికి ప్రభా కొంతమంది గర్భఫలం పొందుకున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. వివాహ సంబంధములు కుదిరినందుకు కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. అయితే నాయన తగిన సమయంలో ప్రతి ఒక్కరికి మీరు చేస్తారు, అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మీరు ఎంతగా దయగలిగిన దేవుడు, కృపగలిగిన దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరిని ఏ ఒక్కరిని కూడా మర్చిపోయే దేవుడు కాదు ప్రభా. మీరు ఇచ్చిన వాగ్దానములన్నీ కూడా ఎన్నో ఉన్నాయి తండ్రి. ప్రతి వాగ్దానము కూడా అవును ఆమెనన్నట్లుగా ఉంటుండగా నాయన మేము సంతోషంగా నాయన ఆ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. అనారోగ్యంతో మరి హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని స్వస్థపరచండి. ఆ కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. కుటుంబాలలో శాంతి సమాధానం అనుగ్రహించండి. కుటుంబాలలో ఉన్నటువంటి విభేదాలు తొలగించండి, మనస్పర్ధలు తొలగించండి తండ్రి. ప్రతి ఒక్కరూ ప్రేమ, అభిమానం, ఐక్యత కలిగి జీవించడానికి సహాయం చేయండి ప్రభా. వారి మధ్యలోనైనా ఉన్నటువంటి ప్రతి విధమైన సమస్యలను తండ్రి వారికి వారే పరిష్కరించుకోగలిగే కృపను దయచేయండి. నీ సన్నిధిలో వారు ప్రార్థించగలిగే కృపను దయచేయండి ప్రభా. ప్రార్థనా జీవితం ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఉండ ఉండడానికి కృప చూపించండి దేవా. మా తండ్రి దేవా, నీకే స్తుతి స్తోత్రములు. మా ప్రభా, విచ్ఛిన్నమైపోయినటువంటి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరు కలుసుకోలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం. సాతానుడు నాయన భయంకరంగా కుటుంబాలపై దాడులు చేయడానికి ప్రయత్నిస్తుండగా నాయన యేసునామంలో బంధిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అప్పుల గురించి బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తమని ప్రభా, వారికి రావాల్సిన ఫండ్స్ వెంటనే రిలీజ్ అగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. రక్షణ ప్రతి ఒక్కరికి అనుగ్రహించుము మా తండ్రి దేవా. ఏ ఒక్కరు కూడా నాయన నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయన. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చిన దేవుడు మా తండ్రి నాయన. ప్రతి ఒక్కరిపైన నాయన నీ యొక్క దీవెనలు కుమ్మరించి నాయన ప్రతి ఒక్కరి హృదయాలను తెరవండి, మనోనేత్రాలను తెరవండి, గ్రహించే హృదయం వారికి అనుగ్రహించి తప్పకుండా నేను తెలుసుకొని నీ బిడ్డలుగా మారడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వ్యసనాలకు గురైనటువంటి వారికి యేసునామములో విడుదల కలుగునుగాక. మా ప్రభు సంపూర్ణ సంపూర్ణంగా వారు మార్పు మనసు పొందుదురుగాక తండ్రి. దేవానికి వందనాలు. క్రిస్మస్ సీజన్లో ప్రభా ఎవరెవరైతే నాయన ఇంకా నీ సన్నిధికి రాక ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా గ్రహించేలాగున కృప చూపించండి తండ్రి. నీ సిలువ విలువను తెలుసుకునేలాగున కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. వాక్యం వినగలిగే కృపను దయచేయండి. వాక్యం వారి హృదయాలను తాకే కృపను దయచేయండి మా ప్రభా తండ్రి. మేము ప్రార్థిస్తున్నాం నాయన, మా ప్రార్థనలు ఆలకించుము. మీరు మానక మా ప్రార్థనలు అంగీకరించే దేవుడవు నాయన. అయితే నాయన ప్రతిదీ కూడా తగిన సమయంలో జరిగిస్తారని మేము ఎంతగానో ఎదురు చూస్తూ నిరీక్షణతో నాయన మేము ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. విశ్వాసంతో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవ. ఈ సమయంలోనైనా ఎంతమంది అయితే నైనా శ్రమలు అనుభవిస్తున్నారో, ఒంటరితనంతో ఉన్నారు నాయన, ఒంటరి తల్లులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది నాయన ఆధారం లేక నిరాశ్రయులుగా ఉంటున్నారు ప్రభా నాయన. మరి ఎంతోమంది నాయన అనాథలుగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరించి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ శీతాకాలం తండ్రి భయంకరమైనటువంటి డిసీజెస్ వస్తుంటుండగా నాయన సీజనల్ డిసీజెస్తో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాము. వృద్ధులను చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానాలకు చేర్చండి మా తండ్రి. దేవా ప్రభా, మీరు ఎంతగానో ప్రేమ కలిగిన దేవుడు, ఎక్కడ కూడా నన్ను యాక్సిడెంట్లు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం. ప్రయాణిస్తున్నప్పుడు డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. మేలుకొని పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. సైనికులను, డాక్టర్లను, నర్సెస్ను, డ్యూటీలలో ఉన్నటువంటి వాళ్ళను, పోలీసులను తండ్రి ప్రభా, వాచ్మెన్లను, గార్డులను తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా క్షేమకరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా నాయన సాతాను శక్తులలో శక్తుల ప్రభావం నుంచి యేసునామములో విడుదల మాకు కలుగును గాక. ఏ దురాత్మ శక్తి మా పైన పని చేయకుండా సహాయం చేయము. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడకుండా కాపాడండి తండ్రి. మమ్మల్ని కాపాడే దేవుడు నీవు ఉన్నావని ధైర్యంతో ఉండడానికి సహాయం చేయండి. మమ్మల్ని కాపాడే దేవుడు నీవేనాయన, కునకవు నిద్రపోవు తండ్రి. ప్రభా, నీ యొక్క రక్త ప్రోక్షణ తండ్రి మా పైన ఉంచండి. నీ రక్త ప్రోక్షణ ప్రభా మా పైన పరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్షేమంగానైనా మేము ఉండడానికి రాత్రి అంతా ఈ మంచి నిద్రను మాకు అనుగ్రహించండి తండ్రి. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ తండ్రి, దొంగ భయాలు కానీ, మరి ఎలాంటి విషపురుగు కాటు కానీ భయం లేకుండా నాయన మమ్మల్ని క్షేమంగా చక్కటి ప్రశాంతమైన నిద్రను మాకు అనుగ్రహించండి. మా శరీరాలను, ఆత్మలను మేము నీ చేతికి అప్పగించుకుంటున్నాం. నిద్రించిన తర్వాత మాకు ఏమవుతుందో మాకు తెలియని పరిస్థితులలో మేము ఆదమరిచి నిద్రించడానికి ప్రభా కృప చూపించండి. ఆదమరిచి నిద్రిస్తున్న ఆ సమయంలో తండ్రి నీ పరిశుద్ధ దేవదూతలను మాకు కంచెగా ఉంచు ఉంచుతున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆకస్మిక ప్రమాదం నుంచి, అనారోగ్యం నుంచి మమ్మల్ని తప్పించండి తండ్రి. క్షేమకరంగా ఉదయకాలంన మేము సజీవంగా, ఆరోగ్యంగా, నూతనమైన ఉత్తేజంతో లేచి తండ్రి మరి పెందలకడనే నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప చూపించమని, రాత్రి వేళ పరుండినప్పుడు కూడా నీ యొక్క వాక్యమును ధ్యానిస్తూ మరి మేము ఒంటరిగా ఉన్నా కూడా సురక్షితంగా ఉంటామనే విశ్వాసంతో మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.